నువ్వు అసలైన వారసురాలు కాదని బయట పెడతానంటున్న వైరాతో చేతులు కలిపిన జ్యోత్స్న నిజస్వరూపం సుమిత్ర శివనారాయణ ముందు బయటపెట్టిన కార్తీక్, షాక్లో పారిజాతం సుమిత్ర. ఇంతకు ఏం జరిగింది? నువ్వు అసలైన వారసురాలువి కాదు అని వైరా అనడమేంటి? మరి వైరాతో జ్యోత్స్న చేతులు కలపడమేంటి? మరి జ్యోత్స్న చేసిన పనిని కార్తీక్ ఎలా బయట పెట్టాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక చాలా వరకు కూడా జ్యోత్స్న అయితే ఎలా అయినా ఈ ఆక్షన్లో నెగ్గి తీరాలి, ఆ హోటల్ని సొంతం చేసుకోవాలి, ఆ రెస్టారెంట్ తన సొంతం అవ్వాలి అని చెప్పి ప్లాన్ చేసుకుంటుంది. అయితే శివనారాయణ దశరథ్లని మామూలుగా ట్యూన్ చేయడు కార్తీక్. ట్యూన్ చేసిన విషయం కూడా తెలియకుండా ట్యూన్ చేసి ఆక్షన్కి తను కూడా బయలుదేరతాడు. తీరా అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఉండకూడదని చెప్పి ఫుడ్ ఇన్స్పెక్టర్స్ ని తన సొంత రెస్టారెంట్ మీద రైడ్ కి రమ్మని చెప్పి జ్యోత్స్న చెప్పడంతో ఇక వెంటనే కార్తీక్ అయితే అక్కడ ఉండ ఉండే పరిస్థితి ఉండదు. అటు శివనారాయణ దశరథ్ కూడా ఉండరు. ఈ ముగ్గురు వెళ్ళిపోతారు. జ్యోత్స్న ఒక్కతే ఆక్షన్ లో కూర్చుంటుంది. ఇక అలా ఆక్షన్ లో కూర్చున్నటువంటి జ్యోత్స్న చాలా వరకు ఎలా అయినా సొంతం చేసుకోవాలి అని చెప్పి ట్రై చేస్తూ ఉంటుంది. అలా ట్రై చేస్తున్నటువంటి టైంలోనే ఇక ఆక్షన్ పీక్స్ కి వెళ్ళిపోతూ ఉండగా ఇక అందరూ కూడా వద్దు వదిలేద్దాం అనుకుంటారు. కానీ వైరా మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ జ్యోత్స్నని గెలవనివ్వకూడదు అనుకుంటాడు. ఒకవేళ గెలిచినా ఎందుకు గెలిచానా అనుకున్నట్టుగా చెయ్యాలి అనుకుంటాడు. కారణం ఏంటంటే వైరా దశరథ్కి ఫ్రెండ్ అయినా వైరా చేసిన పని వల్ల వెన్నుపోటు పడవడం వల్ల వ్యాపారంలో నష్టపోయింది దశరథ్ వాళ్ళు. అందుకోసమే దశరథ్ శివనారాయణకు వైరా అంటే కోపం. ఇక జ్యోత్స్న ఎందుకు ఈ ఆక్షన్ పాడానా అని చెప్పి తిట్టించుకునే పరిస్థితి తీసుకురావాలని వైరా ఎక్కడికక్కడ జ్యోత్స్నలో కసిని పెంచుతూ ఉంటాడు, గెలిచి తీరాలి అని. పెంచడమే కాకుండా ఆక్షన్ ని చాలా పీక్స్ కి తీసుకెళ్లిపోతాడు. ప్రైజ్ అయితే ఒక రకంగా వాల్యూలెస్ ల్యాండ్ కి చాలా వాల్యూ ఇచ్చి తీసేసుకుంటుంది జ్యోత్స్న. నేనే గెలిచాను, నేను ఈ ప్రాపర్టీని సొంతం చేసుకున్నాను, that is Jyotsna అంటుంది జ్యోత్స్న. ఓ, నువ్వు గెలిచావా? ఈ ప్రాపర్టీని నీ సొంతం చేసుకున్నావా? కాస్ట్ ఎంత పెట్టావమ్మా అంటాడు వైరా వచ్చి. That's none of your business. ఈ జ్యోత్స్న గెలవటం మాత్రమే కావాలి, ఓటమి అనేది జ్యోత్స్న అంగీకరించదు అని అంటుంది. అవునా, నువ్వు ఈ ఓటమిని అంగీకరించవా? బట్ నువ్వు ఇప్పుడు ఓడిపోయావు కదా అంటాడు వైరా. చూడండి అంకుల్, మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారో క్లారిటీగా చెప్పండి. నేను ఓడిపోవడం ఏంటి, నా ముందు మీరు ఓడిపోయారు అని అంటుంది.
నీకు గెలుపునిచ్చి నేను గెలిచాను తెలుసా, నేను ఓడలేదు అని అంటాడు. ఏంటి, నాకు గెలుపునిచ్చి మీరు గెలిచారా అని అనగానే, ఎస్, నీకు గెలుపునిచ్చి నేను గెలిచాను. ఎలాగో చెప్పనా? అసలు ఈ ల్యాండ్ వాల్యూ ఎంత, రెస్టారెంట్ కాస్ట్ ఎంత, నువ్వు ఆక్షన్లో పెట్టిన వాల్యూ ఎంత, అంత దాకా వెళ్లేలాగా చేసిందెవరు, తీరా లాస్ట్కొచ్చిన తర్వాత నీకు వదిలేసిందెవరు? ఇప్పుడు నువ్వు గెలిచినా గెలిచింది నేనే కదా. ఎందుకంటే జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్ పనికిరాని రెస్టారెంట్ ని హై కాస్ట్ పెట్టి కొంది అని మొత్తం మొత్తం సిటీలో ఉన్న రెస్టారెంట్స్ అన్నిటికీ తెలుస్తుంది. ఇక నా రెస్టారెంట్ బిజినెస్ నేను ఇక్కడ ఇప్పుడు స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. ఇదే టైంలో నువ్వు ఈ పని చేయడంతో ఇంకా ఇది నా రెస్టారెంట్స్ కి చాలా ప్లస్ అవుతుంది. ఒక రకంగా మీరు నడపలేనప్పుడు నాకు ఇచ్చేయండి అని ఇందాకన్నాను, బట్ ఇప్పుడు మీ రెస్టారెంట్ నడపడం కష్టము అని, ఒక రకంగా నడపడం కూడా రాదు అని మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునేటట్టు చేశాను. And now it's all my victory అని చెప్పేసేసి అనగానే ఒక్కసారిగా ఇక షాక్ అయిపోతుంది జ్యోత్స్న. అలా షాక్ అయినటువంటి జ్యోత్స్న, అంకల్ మీరు మాట్లాడుతుంది కరెక్ట్ కాదు అని చెప్పని అంటే, ఏంటి కరెక్ట్ కాదు, వాళ్ళుంటే నీకు అడ్డం అని చెప్పి పని కట్టుకుని నీ అంతట నువ్వే ఫుడ్ ఇన్స్పెక్టర్ వాళ్ళకి కాల్ చేసి మీ తాతయ్యని, మీ డాడ్ని, ఇంకా ఇంకొక పర్సన్ ఎవరు ఉన్నారు చూశాను ఎక్కడో గుర్తుకు రావట్లేదు, అతన్ని అందరినీ పంపించేశావు. ఇప్పుడు నువ్వు గెలిచాను అని చెప్పి గర్వంగా చెప్పుకోవడానికి వెళ్ళబోతున్నావు. బట్ there, అక్కడ నీకెదురు కాబోయే పరాభవం నేను ఇక్కడే చూపించినా అని అంటాడు. అక్కడ నాకు పరాభవం ఎదురవదు, నేను గెలిచానని సంతోషపడతారు అని అంటే, చూడమ్మా, నువ్వు గెలిచానని సంతోషపడటం కాదు, నీ అంతట నువ్వే వెళ్ళి నేను తప్పు చేశాను, ఓడిపోయాను అని మీ నాన్న ముందు మీ తాత ముందు ఒప్పుకోవాలి, సరేనా అంటాడు. ఏంటి బెదిరిస్తున్నావు, ఈ జ్యోత్స్నని బెదిరించేంత ధైర్యం ఉందా నీకు అని అంటుంది. ధైర్యం ఏంటి, ఎందుకు లేదు, ఫుల్గా ఉంది. కారణం ఏంటో చెప్పనా? అసలు ఈ వేలంపాట పాడ్డానికి గాని, ఈ వేలంలో జ్యోత్స్నా రెస్టారెంట్స్ తరపున వచ్చి కూర్చోటానికి గాని, ఈవెన్ నా ముందు శివనారాయణ వారసురాలిగా నిలబడడానికి గాని నీకసలు ఏం రైట్స్ ఉన్నాయి అంటాడు. వాట్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నాకు కాక రైట్స్ నీకున్నాయా అని అంటే, నోనో నాకెందుకుంటాయి, బట్ నీకైతే రైట్స్ లేవు అని చెప్తున్నా అని అంటాడు. రైట్స్ లేవని చెప్తున్నావా, ఎందుకు లేవు అని అంటే, అసలు ఆ ఇంటి వారసురాలివి నువ్వు కాదు కదా అని అనగానే షాక్ అయిపోతుంది జ్యోత్స్న. నేను ఆ ఇంటి వారసురాలిని కాదా?
ఎవరు చెప్పారు నీకు? ఏంటి కొత్త కథ అల్లుతున్నావు? ఆల్రెడీ సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులున్న ఫ్యామిలీ మాది, మంచి రెస్టారెంట్స్ ని రన్ చేస్తున్నామని చెప్పి రెప్యుటేషన్ ఉన్నటువంటి ఫ్యామిలీ. సో ఇలాంటి వాళ్ళ మీద బురద చల్లితే నువ్వు హైప్ అవ్వచ్చు అనుకుంటున్నావా అంటుంది జ్యోత్స్న. బురద చల్లాల్సిన అవసరం నాకేంటి, ఇదే నిజం కదా. అండ్ మరొక విషయం చెప్పనా, ఈ ఇంటి వారసురాలు ఎవరో కూడా నాకు తెలుసు. చాలా ఇంకేమైనా కావాలా? సో నువ్వు నేను చెప్పినట్టు వినడం తప్ప సెకండ్ ఆప్షన్ కోసం వెతుక్కునే ప్రయత్నం కూడా చేయలేవు. ఇన్ కేస్ నువ్వు అలాంటి పని చేసావనుకో, the next moment Sivannarayana ముందు అన్ని నిజాలు బయట పెడతాను. దాంతో అసలు జ్యోత్స్న అనే మనిషి ఈ జ్యోత్స్న రెస్టారెంట్స్ దరిదాపుల్లోనే ఉండదు. సో పిల్ల పిచ్చుకవి పిల్ల పిచ్చుకలా ఉండు, సైలెంట్గా ఆక్షన్లో పాడుకున్నానా వెళ్ళిపోయానా అన్నట్టుండు. ఇక్కడ నువ్వు గెలిచాననుకుంటున్నా, నేను మాత్రం దశరథ్కి నష్టం చేకూర్చగలిగాను, శివనారాయణని బాధ పెట్టగలిగాను అని అనుకుంటాను అంటాడు వైరా. ఇక జ్యోత్స్న ఏం మాట్లాడలేక అలా సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన జ్యోత్స్న ఇంటికి వెళ్లి విషయం చెప్తూ ఉండగా శివనారాయణ జ్యోత్స్న చెంప పగలగొడతాడు. ఎందుకు? ఎందుకంటే జ్యోత్స్న వైరాతో ఇదంతా మాట్లాడిన తర్వాత వైరాని పక్కకు పిలిచి ఒప్పందం చేసుకుంటుంది. చూడు, అసలు విషయాలు ఏంటి ఏంటి అనేది పక్కన పెడితే నీకు కొన్ని నిజాలు తెలుసు అంటున్నావు, దానికి నీ దగ్గర సాక్ష్యమేముంది అంటే నువ్వు మీ నాయనమ్మ మాట్లాడుకున్న మాటలే నాకు సాక్ష్యాలు. ఇదిగో వీడియో చూడు, నేనిక్కడికి రావడానికి ముందే నీ గురించి, నీ ఫ్యామిలీ గురించి అసలు ఏమేం రహస్యాలున్నాయి అని అన్నీ తెలుసుకున్న తర్వాతే ఇక్కడికి దిగాను నేను. సో నువ్వేంటో, నీ కథ ఏంటో, నీ చరిత్ర ఏంటో అంతా నా దగ్గరుంది అంటూ వీడియో చూపిస్తాడు. ఆ వీడియో చూసిన జ్యోత్స్న ఇది బయటకు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనగానే, అక్కడ ఉండి నువ్వు నాకు కోవర్ట్గా పనిచేయాలి, ఆ ఇంట్లోనే ఉంటావు, కానీ ఆ ఇంట్లో జరిగేదంతా నాకు చెప్తావు. అంతేకాదు ఆ బిజినెస్లోనే ఉంటావు, కానీ బిజినెస్లో ఏం జరుగుతుందో నాకు చెప్తావు. అలా కాకుండా నీ సొంతగా నువ్వేదన్నా చేశావు అంటే the very next moment ఈ వీడియో మీ తాత చేతిలో ఉంటుంది అని అనడంతో వైరాతో ఒప్పందం చేసుకుని నేను మొత్తం అన్నీ నువ్వు చెప్పినట్టే చేస్తానని మాట్లాడుకుని ఇంటికొస్తుంది జ్యోత్స్న. వచ్చి నేను గెలిచానని చెప్పి చెప్తూ ఉన్నటువంటి జ్యోత్స్నని శివనారాయణ చెంప పగలగొడతాడు. ఎందుకంటే వైరాతో జ్యోత్స్న చేసుకున్న ఒప్పందం గురించి కార్తీక్ బయటపెడతాడు. దశరథ్ శివనారాయణ్ణి హోటల్ దగ్గర దించేసి అసలు ఎవరు పిలిస్తే వీళ్ళు వచ్చారు అనేది తెలుసుకుని జ్యోత్స్న ఇదంతా చేసిందని చెప్పి కార్తీక్ తెలుసుకుంటాడు. అలా తెలుసుకున్నటువంటి కార్తీక్ ఇక వెంటనే శివనారాయణకు విషయం చెప్తాడు. శివనారాయణ చాలా కోపంతో ఊగిపోతూ ఉంటాడు. అలా ఊగిపోతున్న శివనారాయణకు నేను వెళ్ళి జ్యోత్స్నను తీసుకొస్తానని చెప్పి ఆక్షన్ దగ్గరికి వస్తాడు కార్తీక్. అలా వచ్చేసరికి వైరా జ్యోత్స్న మాట్లాడుకోవటం, వాళ్ళిద్దరి మధ్యన జరుగుతున్న ఒప్పందం మొత్తాన్ని వీడియో సారీ వీడియో అనే కంటే వీడియో కాల్ చేసి మరీ శివనారాయణకు చూపిస్తాడు. అదంతా చూస్తున్న శివనారాయణ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇది మన ఇంటిని ఉద్ధరిస్తుందనుకుంటున్నాం దశరథ, కానీ ఇదే మన ఇంటిని కూలుస్తుంది అని చెప్పని అంటాడు. అలా జ్యోత్స్న రావడంతో జ్యోత్స్న చెంప పగలగొట్టేసరికి ఇక సుమిత్ర అయితే జ్యోత్స్న వంక చూస్తూ, ఛీ, నీకంటే ఆ దీపే నయం కదే, చక్కగా విశ్వాసంగా పడుంటుంది, నీ దగ్గర లేందే అది అంటూ సుమిత్ర లోపలికి వెళ్ళిపోతుంది. పారిజాతం, ఏం చేసి చచ్చావే, ఇలాంటి పని ఎందుకు చేశావు అని చెప్పని అంటే, ఇదంతా ఎలా తెలిసిందంటే కార్తీక్ గాడు వీళ్ళని దింపాడు, వచ్చాడు, వీడియో కాల్ చేసి అక్కడ నువ్వు మాట్లాడుతుందంతా లైవ్లో వీళ్ళకి చూపించాడు అంటుంది. షాక్ అయిపోతుంది జ్యోత్స్న. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.